ఎంత టేస్ట్ చేశారో అని చెప్తారు. అలా చెప్పే క్రమంలో మీరు ఏం చేస్తారు? కొన్నిసార్లు ఉపవాసం కూడా ఉంటారు కదండి. రుచి చూచి ఎరిగితిని యెహోవా. ఇప్పుడు ఆయన ఉత్తముడని నేను రుచి చూశాను కదా, ఈ రుచి చూసిన ఈ రుచిని గురించి నేను చెప్పడానికి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు జాగరణం జరిగిందో తెలుసు. 2025 సంవత్సరంలో ఎన్నో జాగరణాలు మేము అనుభవించాం ప్రయాణంలో. అవగొట్టినప్పుడు మీరు ఎప్పుడు టేస్ట్ చేస్తారు? ఎప్పుడు చెప్తారు మరి ఈ టేస్ట్ గురించి? అంటే ఇదో పెద్ద మోసం. మీకు అర్థమైందా? అసలు ఈ బాటిల్ బాగా ఎరగాల, ఆ టేస్ట్ ఏంటో చెప్పాలా. ఫిలిప్పీ పత్రిక 1:30 అన్నాడు, క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు మీకు అనుగ్రహం అన్నాడు. అంటే ప్రభువు కొరకు శ్రమ పడటం కూడా ఏంటి? అనుగ్రహం. అలాగైతే ఉపవాసం చేయటం ఏంటి ప్రభువు కొరకు? అనుగ్రహమే. జాగరణం చేయటం ఏంటి? అనుగ్రహం. కానీ ఇప్పుడు క్రైస్తవులు ఉపవాసాలు ఎందుకు చేస్తున్నారు? మగపిల్లల కొరకు, దేవుని అనుగ్రహం కొరకు చేస్తున్నారు. బాగా చెప్పారు. కానీ శ్రమ ఎప్పుడు వస్తుంది అన్నాడు? దేవుని అనుగ్రహం ఉంటే. నువ్వు అనుగ్రహం కొరకు ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ కూర్చున్న వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, రెండు చెవులు ఉన్నవాళ్ళు రెండు చెవులతో అనండి, దేవుని అనుగ్రహానికి మీరు ఇప్పుడు ఏమీ చెల్లించవలసిన అవసరం లేదు. దేవుని అనుగ్రహం పొందితే మీరు ఆయనకు చాలా చెల్లిస్తారు, అవునా కదా? అర్థమైందా అర్థం రాజేష్? ఉపవాసం చేయాలొద్దా? జాగరణం చేయాలొద్దా? ఎందుకు చేయాలా? చెయ్యాలని నియమేం లేదు, చేయటం అనేది కలుగుద్ది అనమాట. సో అలాగే మనలో కలుగులు గాక. మొన్న మా మీరాబి అక్క ఉందన్నమాట. ఎక్కడుంటుంది మీరాబి అక్క? మీరాబి అక్క ఎక్కడుంటుంది? మీకు అదిగో అక్కడే ఉంది, దండగారిలోనే ఉంటుంది. మొన్న అంటుంది, నేను జగన్నాథపురంలో మీటింగ్ వచ్చేస్తానండి, ఆడికి వస్తాను ఏదైనా జరిగిద్దేమంటుంది. అంటే ప్రజల నమ్మకం ఏంటి? పాడన్నా పోవాలా ముదునూరు పాడు, పల్లె అన్నా పోవాలా కుంచునపల్లి, చెప్పండి. ఊరన్నా పోవాలా గుంటూరు, చెప్పండి. వాడన్నా పోవాలా విజయవాడ, పల్లె అన్నా పోవాలా బెల్లంపల్లి, అక్కడికి వెళ్తే జరిగిద్ది. ఇది ఇంతకుముందు మనం చేసిన భక్తి వాడా? మోసపోతున్నారు. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు ఈ మందిరంలో కూర్చొని ప్రార్థన చేయి, యేసు ప్రభు నామంలో నువ్వు ఏది అడిగినా ఆయన నీకు ఇస్తాడు. అంతేగాని నేను జగన్నాథపురం వస్తానండి, మెట్లు ఎక్కుతానండి మోకాళ్ళ మీద, ఎక్కే ముందు అక్కడే ఒకసారి ఒక కొబ్బరికాయ కూడా కొట్టేసుకుంటానండి. ఏం లేదు, ఈ భక్తి మన పాత భక్తి. ఇప్పుడు మనం అందరం ఎక్కడికి వచ్చామంటే మనం ఏమి చెల్లించాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు మన కొరకు కొబ్బరికాయ కంటే శ్రేష్ఠుడు పగలగొట్టబడ్డాడు. యేసు ప్రభు మన నైవేద్యం కంటే శ్రేష్ఠుడు సిలువలో ఆయన వండబడ్డాడు. ఆయన మనం ఇచ్చే ధూపము కంటే గొప్పవాడు. ఆయనే మన కొరకు పరలోకంలోకి వెళ్ళి సువాసనగా జీవిస్తున్నాడు. ఈ సమయంలో నువ్వు యేసు ప్రభు నామంలో అడగటం అంతే. ఓకేనా? రైట్. ఇప్పుడు మనం భోజనానికి వెళ్దామా? భోజనానికి వెళ్ళండి, కానీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కుర్చీలో కూర్చొని ఎక్సర్సైజ్లు చేయకండి. ముందు ఆహారం పెడతారు కదా, ఎక్సర్సైజ్లు చేయకూడదు. ఏం చేయాలా? తినాలా. అక్కడికి వెళ్ళి కుడి చేయి చాపము, ఎడం చేయి చాపము, ఇప్పుడు వెనక్కి తిరుగుము, ఇప్పుడు ఇటు తిరుగుము, ఏం చేస్తారా? సింపుల్గా ఏం చేస్తాం? సో ప్రభువులోకి వచ్చి కూడా సింపుల్గా వినండి అంతే. అక్కడ కూర్చొని తినాలి, ఇక్కడ కూర్చొని వినాలి. అందుకని ఇలా చెప్పాడు, బలి అర్పణం నీవు కోరలేదు కానీ నాకు ఒక శరీరమును. అది యేసుప్రభు డైలాగ్. మనకేం చెప్పాడు తెలుసా? బలి అర్పణ కోరలేదు కానీ కీర్తనలు కదా, నాకు ఒక చెవిని నీవు కలిగించావన్నాడు. అంటే బలి అర్పణ నువ్వు కోరలేదంటే అర్థం ఏంటి? ఇక్కడికి వచ్చి నీకు ఇచ్చేయాల్సింది ఇచ్చేస్తానయ్యా, మగబిడ్డని ఇచ్చేస్తానయ్యా, తలనీలాలు ఇచ్చేస్తానయ్యా, కొబ్బరికాయ కొట్టుకుంటానయ్యా, అరటిపళ్ళు ఇస్తానయ్యా, గారెలు వేసుకుంటానయ్యా, బూరెలు వేసుకుంటానయ్యా, మోకాళ్ళ మీద నడుస్తానయ్యా. ఇక్కడ నువ్వేం చెప్పొద్దేక. ఇక్కడ నువ్వు చేయాల్సింది ఏంటంటే అర్పణ చెల్లించబడింది. ఇక్కడికి నువ్వు చేయాల్సింది ఏంటంటే సమీపించి నువ్వు ఆలకించాలి. ఇక్కడ కూర్చొని నువ్వు ఆలకించుడు శ్రేష్టం. ఆయన నీతో ఏదో ఒకటి చెప్తాడుగా, అది హృదయంలో విశ్వసించు, నోటితో మాట్లాడుకుంటుండు, తగిన టైంలో అది జరిగిద్ది అంతే. నువ్వు ఇలా నమ్మనంతకాలం అద్భుతాలు జరగవు. ఇలా నమ్మితేనే అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే అద్భుతాలు ఎవరు ప్రాపర్టీ? కుమారుల ప్రాపర్టీ. కుమారుల ప్రాపర్టీని కుమారులాగానే పొందాలి. దాసులా ప్రవర్తించినంతకాలం ఆపి కుమారుడనే బుద్ధి వచ్చేదాకా కనిపెడతాడనమాట. వచ్చాడు లేదా ఇంటికి చిన్నోడు? ఎక్కడి నుంచి వచ్చాడు? పందులుగాడి నుంచి వచ్చాడు. పందులుగాడి నుంచి వచ్చాడు కాబట్టి వాడికి ఏమనిపిస్తుంది? నేను నీ కుమారుడు అని అనిపించుకొనుటకు యోగ్యుడు కాదన్నాడు. అప్పుడు ప్రభు ఏం చేశాడు? తండ్రి ఏం చేశాడు? నీవు నా కుమారుడవే అని నీకు కూడా కనిపించాలి. ఆ కనిపించే అలంకరణ పైన పెట్టాడు. ఏమేమి వేశాడు? ప్రశస్త వస్త్రం కదండి. అంతకుముందు వాడి వస్త్రాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు ప్రశస్త వస్త్రమే కానీ ఆ వస్త్రం ఇతనికి ఏమని చెప్తుంది? నువ్వు కుమారుడు. ఉంగరం పెట్టాడు. ఆ ఉంగరం కూడా వీడు ఏం చేస్తుంటాడు? అంతకుముందు ఉంగరం ఇంకా అంతే. వీడు, నేను చెప్తున్నా కదా, ఆడు the worst PhD లెవెల్కి పోయాడు దరిద్రతలో. ఆడు ఉంగరం కూడా తాకట్టు పెట్టేసి వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ఉంగరం ఎందుకు పెట్టాడు? ఈ ఉంగరం అతని జ్ఞాపకం చేస్తుంది ఏమని? నీవు కుమారుడు. చెప్పులు తొడిగాడు కదండి. ఇప్పుడు ఏం జ్ఞాపకం చేస్తుంది? కుమారుడు. కుమారుడుగా చేశాడా? కుమారుడు అని జ్ఞాపకం చేశాడా? Very good. కుమారుడు ఎప్పుడైతాడు? పుట్టినప్పుడే కుమారుడు. పుట్టినప్పుడే కుమారుడు. కానీ కుమారుడు అని ఏమయ్యాడు? మర్చిపోయాడు. మనం కూడా యేసు ప్రభువు నమ్మిన రోజే కుమారులు. అసలు ఆ రోజు ఇవన్నీ అడిగారు, మీరు ఇప్పుడు అడుగుతున్నారు.
రక్షించబడి ఎంతకాలమైంది ప్రదీప్ అన్న? నువ్వు ఏ సంవత్సరం రక్షించబడ్డా? 99. 99 కాడి నుంచి నువ్వు అసలు అడగాల్సిన విధంగా ప్రార్థన ఎప్పుడు చేసావు చెప్పు? 21 అంటే ఎన్ని సంవత్సరాలు అడగలేదు? నేను 1999లో రక్షించబడ్డాను. ఎన్ని సంవత్సరాలు నేను అడగలేదు తెలిసి, ఎందుకంటే అప్పుడు నేను కుమారుడను కానా, కానీ కుమారుడనే జ్ఞప్తి నాకు లేదన్నమాట. కానీ ఈ సహవాసంలోకి వచ్చాక, ఇది ఏ సహవాసం కాదు, ఇందాక ఆయన కుక్కలు అన్నాడు, ఈయనేం పందులు అంటున్నాడు. ఇది కుక్కల పందుల సహవాసం కాదు, ఇది విందుశాల. ఏశాల? విందుశాలకు ఆయన మనల్ని తోడుకొని వచ్చాడు. సో మనం విందుశాలకు వచ్చాం. ఇక్కడ మనం కుమారులమని జ్ఞాపకం చేయబడ్డాం. కాబట్టి ఎంతమంది కుమారులు అనుకుంటున్నారో మీరు ఇక దేవునికి చెల్లించాల్సింది ఏమీ లేదు. ఆయన మీకు ఇవ్వాల్సినవి ఉన్నాయి, అవి మీరు అడగండి, పొందండి. మీరు పొందినప్పుడు ఆ టేస్ట్ ఏంటో మీరు ఖచ్చితంగా చెప్తారు కదా. అందులో భాగంగా దేవుని పని జరిగిద్ది. దానికి మనం అతిశయించడానికి కూడా ఏముండదు. ఎందుకంటే ఇప్పుడు ఊరే తిన్నావు కదా ఎలా ఉందా అని అడుగుతారు లేదా? అప్పుడు డబ్బులు చెప్తానంటారా? కాబట్టి అందులో ఏమీ లేదు, మనం చేసే పరిచర్యలో ఏమీ లేదు. ఎందుకంటే మనం ఏది టేస్ట్ చేసామో ఆ టేస్ట్ చెప్తున్నాం. కాబట్టి మనం దేవుని పని చేసినా మనం అతిశయించడానికి అవకాశం లేకుండా చేసినందుకు దేవునికి స్తోత్రం. లేకపోతే మనం పౌలు కంటే ఎక్కువ బిల్డప్ కొట్టేస్తాం కదండి, అవునా కదా? నేటి తరంలో నువ్వే పౌలు అంటే మనం ఇంకా పౌలా ఫీల్ అయిపోతాం అన్నమాట. నేటి తరంలో నువ్వే పౌలు అయితే 39 కొరడా దెబ్బలు తినాలి 3 సార్లు. మరి గుర్తుపెట్టుకో. ప్రార్థన చేద్దాం. ప్రార్థన తలవంచండి, ప్రార్థన చేద్దాం. ఇక్కడ కూర్చున్న మనం అందరం కూడా దేవునికి చాలా ప్రియమైన వారంగా ఉన్నాం, మనం సువాసనగా ఉన్నాం. ఈ సంగతులు మీ అందరికీ ప్రభు తెలియపరచును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ తలంపులు మీరందరూ మా అందరి వినికిడిలో మీరు దీవించండి. ఇక్కడ కూర్చున్న చాలామంది దేవుని మందిరం అంటే దేవుడికి ఇచ్చుకోవాల్సిన స్థలం, దేవునికి నేను ఇంకా రుణపడి ఉన్నాను అనే ఒక భావనలో ఉంటుండగా ఆ మనస్సాక్షిని తొలగించడానికి, అపరాధ భావన తొలగించడానికి, కుమారులమనే జ్ఞప్తి కలిగించడానికి మమ్మల్ని మంచి స్థలానికి తెచ్చారు. నీ రెక్కల క్రిందకు, నీ కరుణాపీఠం మీదకు, నీ ఉద్యాన వనముకు, నీ విందుశాలకు, నీ భోజన స్థలానికి మమ్మల్ని తీసుకొచ్చారు. ఇక్కడ కూర్చున్న వారందరూ ద్రాక్షరసము కన్నా ఎక్కువగా నీ ప్రేమను స్మరించుదురుగాక. మా ఎడల నీ ప్రేమ నేను మేము స్మరించే భాగ్యం దయచేయమని, తద్వారా రుచి చూసిన దాన్ని గురించి మేము మాట్లాడుతున్నప్పుడు అది మేము చేస్తున్న గొప్ప పనేం కాదు ప్రభువా. కాబట్టి వాటిని బట్టి అతిశయించకుండా కృప చూపమని, నాని దినం దండగర్లో అనేక మంది వచ్చి భోజనం చేసి వెళ్ళారు. ఆ బిడ్డలను, వారి కుటుంబాలను మీరు రక్షణతో మీరు దర్శించండి. రక్షణ వారికి కలుగునుగాక. రక్షించబడిన వారందరూ నిర్భయులుగా జీవించుదురుగాక అని యేసు ప్రభునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. సమయం 2 అయింది కరెక్ట్గా. మరలా మనం 3 గంటలకు కూడుకుంటుంది. 4:30 సమయానికి ఈ కూడికలు ముగించబడతాయి. అందుచేత మీరు ఆలస్యం చేయకుండా వెళ్ళి భోజనం చేయండి. ఎవరెవరైతే మరి వాక్యం విన్నారో మీరు వాక్యాన్ని స్మరించుకుంటూ మరలా రెండో కూడికి సిద్ధపడండి. కాబట్టి హడావుడిగా ఏం చేయకండి. ఈ సమయం చాలా ముఖ్యమైనది కాబట్టి మీరు సమయాన్ని పోగొట్టుకోవద్దు. మరలా మధ్యాహ్నం మనం 3 గంటలకి కీర్తనలు ప్రారంభించబడతాయి. 3:30 నుండి దేవుని వాక్యం ఉంటుంది. ఒకటే వర్తమానం విందాం. మరలా అందరూ కూడా సిద్ధపడాలి. ప్రభు పేట తెలియజేస్తున్నాను. మొదట పెద్దవారికి అవకాశం ఇవ్వండి, పిల్లలకి, ఆ తర్వాత సహోదరులు భోజనం చేయాలని ప్రభు పేట తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.